హాయ్ అండి, welcome back to my channel. ముందుగా అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు అనమాట. మీరందరూ మీ అన్నలకి తమ్ముళ్ళకి రాఖీ కట్టి మంచిగా రాఖీ పండుగ సెలబ్రేట్ చేశారనుకుంటున్నాను. ఇది ఈరోజు నా లుక్ అనమాట. ఫస్ట్ అయితే మా అన్నయ్యకి రాఖీ కడుతున్నాను. మా రెండో పెదనాన్న కొడుకు, అంటే మేమిద్దరం అక్క చెల్లెలమే, అన్నదమ్ములు ఎవరు లేరు. మా నాన్న వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు అనమాట. రెండో పెదనాన్న కొడుక్కి రాఖీ కడుతున్నాను. మిగిలిన వాళ్ళందరూ ఇంటి దగ్గర ఉన్నారనమాట. వాళ్ళకి ఇంకా వెళ్ళలేదు మేము, కొంచెం పాపకి ఫీవర్ వచ్చిందని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. మా అన్నయ్యకి అయితే రాఖీ కడుతుంటే అంత స్వీట్ వద్దు, కొంచెమే పెట్టు బుజ్జి అని చెప్పేసి అంటున్నాడు. మా మామయ్య అయితే హ్యాపీ బర్త్డే అని చెప్తున్నాడు. మా మామయ్యకి కూడా రాఖీ కడుతున్నాను, ఎందుకంటే మా మామయ్యకి ముగ్గురు అక్క చెల్లెలు, ఒక్కడే తమ్ముడు అనమాట. ఇంకా మా అమ్మ ఒక్కతే వచ్చింది, మిగిలిన ఇద్దరు ఒక ఆమె లేదు, ఇంకొక ఆమెనేమో రాలేదన్నమాట. వాళ్ళ బదులు మేము కూడా కడుతున్నాం అనమాట మా మామయ్యకి రాఖీ. చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళకి అంటే పనికి వెళ్తుండే వాళ్ళు కదా, అప్పుడు మామయ్య వాళ్ళకి అక్కడ రాఖీ పెట్టి వెళ్తుండే అనమాట పనికి. మామయ్య వాళ్ళు రెడీ అయిన తర్వాత మేము రాఖీ కడుతుండే అనమాట. ఇక్కడ మా చెల్లి కూడా మా అన్నయ్యకి రాఖీ కడుతుంది అనమాట. మా అన్నయ్య పేరు నవీన్ అనమాట. రాఖీ కడుతుంది. మీరు కూడా మంచిగా రాఖీ సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. అందరూ మంచిగా ఉండాలి. ఇంటి దగ్గరికి వెళ్ళుంటే మంచిగా 5 మెంబర్స్ 6 మెంబర్స్ అన్నదమ్ముళ్ళు ఉంటుండే, వాళ్ళందరికీ కడుతుంటిమి. మా పెదనాన్న వాళ్ళందరికీ అబ్బాయిలు ఉన్నారు. మా నాన్నకు ఒక్కరికే మేమిద్దరం అమ్మాయిలం. మిగిలిన మా పెదనాన్నలకి ఇద్దరు బాబాయిలకి అందరికీ అబ్బాయిలు ఉన్నారనమాట. ఒక అమ్మాయి ఒక అబ్బాయి అలా ఉన్నారు. మా నాన్నకు మాత్రమే మేము ఇద్దరు అక్క చెల్లెలం అనమాట. ఇద్దరు మంచిగా స్వీట్ తినిపించుకుంటున్నారు. ఇప్పుడు సరే అన్నలకు మాత్రమేనా, తోడబుట్టిన చెల్లెలైనా అక్కలైనా రాఖీ కట్టుకుంటే మంచిదని చెప్పేసి మేమిద్దరం కూడా రాఖీ కట్టుకుంటున్నాం అనమాట. ఎందుకంటే తనే నాకు అన్న, తనే నాకు తమ్ముడు, నేనే తనకన్న, నేనే తనకి తమ్ముడు అనమాట. అలా అక్కైనా అన్నైనా తమ్ముడైనా అన్నీ మేమే అనుకొని మేము రాఖీ అయితే కట్టుకుంటున్నాము. అదే ఒక అన్నో తమ్ముడో ఉంటే మేము కూడా కట్టుకునే వాళ్ళం కదా, మేము కూడా అలా ఫీల్ అవ్వద్దని చెప్పేసి మేమిద్దరం కూడా రాఖీ అనేది కట్టుకుంటున్నాం అనమాట. మా పాపలు కూడా ఇద్దరు అమ్మాయిలే కదా, వాళ్ళకు కూడా కట్టించాము. కాకపోతే మా చిన్న పాప కొంచెం ఫీవర్ ఉంది కదా, తను ఏడ్ చేసింది అనమాట కట్టుకోనని చెప్పేసి, అది వీడియో తీయలేదు.
వీడియో తీస్తుంటే ఏడ్ చేసింది, ఇంక అందుకనేసి అది పెట్టలేదన్నమాట. మేమిద్దరం అయితే రాఖీ కట్టుకుంటున్నాం. మా మామయ్య చెప్తున్నాడు ఇలా తిప్పి కట్టు అలా తిప్పి కట్టు అని చెప్పేసి. మా చెల్లి కూడా మా మామయ్య కట్టింది. ఇంకా ముగ్గురు అక్క చెల్లెలు కాబట్టి మా అమ్మ ఒకటి కట్టింది, నేను ఒకటి కట్టినా, మా అర్చన ఒకటి కట్టింది అనమాట. ముగ్గురు బదులు మేము కట్టేసాము, ఇద్దరు బదులు మేము కట్టేసాము, మా అమ్మ వచ్చి కట్టింది. ఇంకా స్వీట్ అయితే ఆమె కూడా కట్టుకొని స్వీట్ అయితే తినిపించేసుకుంటాము. ఇంకా మీరు కూడా ఇలానే అక్క చెల్లెళ్ళు రాఖీ కట్టుకుంటే కామెంట్ చేయండి. ఇద్దరం ఇంకా ఎక్కువ అన్ని స్వీట్లు తింటాం కాబట్టి ఇంకా స్వీట్ ఒక్కొక్క తినలేమని చెప్పేసి హాఫ్ హాఫ్ తీసుకొని తింటున్నాము స్వీట్. ఇంకా మా అమ్మ కూడా మా మామయ్యకి రాఖీ కడుతుంది అనమాట. తను ఫస్టే కట్టింది, కాకపోతే వీడియోనే మాది పెట్టిన తర్వాత మా అమ్మ వీడియో పెట్టాము. మా మామయ్య కూడా మా అమ్మకు బొట్టు పెడుతున్నాడు. మేమే మా మామయ్యని అంటున్నాము, అలా పెడుతున్నావు ఏంటి మామయ్య డిఫరెంట్గా అని చెప్పేసి నవ్వుతున్నాడు అనమాట. మా అమ్మ అయితే రాఖీ కట్టింది. ఫస్ట్ మా అమ్మే కట్టింది, తర్వాత మేము రాఖీ కట్టామన్నమాట. అదేంటి ఫస్ట్ మీరు కట్టారు కదా అని చెప్పేసి అనొద్దు, ఫస్ట్ అయితే మా అమ్మే రాఖీ కట్టింది మా మామయ్యకి. కాకపోతే ఫస్టే కడతా అంటే మా అన్నయ్య కొంచెం వేరే పనిలో ఉండే వచ్చేసరికి టైం పట్టిందని అప్పటి వరకు మా అన్నయ్య కోసం వెయిట్ చేసి మరి ఆగి మా అన్నయ్యకి ఇద్దరు కలిసి కట్టించుకున్నారనమాట, ఒక్కళ్ళే కాకుండా. మా మామయ్యకి అప్పుడే ఫోన్ వచ్చింది, బిజీ బిజీ అనమాట ఫోన్. మేమేమో రాఖీ కడుతుంటే కూడా నువ్వు బిజీగా ఏంటి మామయ్య అని చెప్పేసి ఇంకా దాని తర్వాత ఫోన్ పక్కన పెట్టాడనమాట. బిజీ పర్సన్ అయిపోయిండు మా మామయ్య. మా మామయ్య వాళ్ళ కొడుకు అక్కడ వచ్చిండు కిట్టు. ఇంకా మా మామయ్యకి అయితే స్వీట్ తినిపిస్తుంది. ఇంత బిజీ పర్సన్స్ కూడా మీ ఇంట్లో కూడా ఉన్నారా కామెంట్ చేయండి. నవ్వుతున్నారు ఇంకా అంత బిజీ మామయ్య నువ్వు అంటే నవ్వుతున్నారు అనమాట. ఇద్దరికైతే ఇద్దరు మంచిగా స్వీట్ తినిపించుకున్నారు. తర్వాత మేమైతే ఒక ఎక్కడ సోషల్ వెల్ఫేర్ హాస్టల్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడికి తీసుకున్నాం ఈ వీడియో. అక్కడ హాస్టల్లో చూడండి, సెకండ్ సాటర్డే అండ్ రాఖీ పండగ మొత్తం హాస్టల్లో పిల్లలందరూ వాళ్ళ పేరెంట్స్తో నిండిపోయిందనమాట. హాస్టల్ కలకల్లాడుతుంది. వాడు ఈమె మా వదిన వాళ్ళ పిల్లలు అనమాట ఇద్దరు, మా హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళ పిల్లలు. ఆమె హాస్టల్లో ఉంటుందన్నమాట. అయితే ఇంకా బాయ్స్ని హాస్టల్ లోపలికి ఎలో చెయ్యరు, రాఖీ కట్టి సింగిల్ అనమాట. సింగిల్గా వచ్చాడు వాడు, వాళ్ళ మమ్మీ ఇంటి దగ్గర పనికి వెళ్ళింది. ఇంకా మేము వెళ్ళేసి రాఖీ కట్టించేసి వచ్చామన్నమాట. ఇంకా వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్ కాబట్టి ఫ్రెండ్షిప్ బ్యాండ్ అయితే కట్టుకుంటున్నారు ఇద్దరు.
ఓకే.
ఆ రోజు కట్టుకోలేదని చెప్పేసి ఇద్దరు మంచిగా ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టుకొని ఫోటో దిగుతుంది ఇద్దరు ఫ్రెండ్స్ బాగా.
దగ్గరికి ఉండండి ఇక.
ఇంకా ఇదైతే మా అన్నయ్యకి రాఖీ కట్టిన పిక్. నేను కూడా వాడికి రాఖీ కట్టాను అనమాట. వదిన వాళ్ళ కొడుకు అయితే ఏంటి రాఖీ అయితే కట్టేశాను. మా ఎలీనా కూడా కిట్టు కట్టేసింది అనమాట రాఖీ అయితే. మా హస్బెండ్కి మా అత్తమ్మ వాళ్ళ పిల్లలు కడుతున్నారనమాట. తనకి పొద్దుగాలే కట్టేశారనమాట, తను డ్యూటీకి వెళ్తున్నారని చెప్పేసి. మా చిన్న పాప నటాషా దిగట్లేదు తన దగ్గర నుంచి, అలానే కట్టించుకుంటున్నాడు. తను లక్కీ రాఖీ కట్టింది, పెద్ద పాప అనమాట. తను లక్కీ రాఖీ కట్టింది. నటాషా కూడా లడ్డు పెడుతుంటే తినట్లేదు. ఈమె అక్కి అనమాట, ఈమె కూడా తనకి రాఖీ కట్టేసింది అనమాట. ఇంటి దగ్గర అయితే వాళ్ళ అక్క వాళ్ళు ఉన్నారు, కాకపోతే తనకి లీవ్ లేదని చెప్పేసి మేము వెళ్ళలేదన్నమాట, ఇంటికి విలేజ్కి వెళ్ళలేదు. అందుకోసమని ఇక్కడే రాఖీ అయితే జరుపుకుంటున్నాం అనమాట. మా చిన్న పాప ఏడుస్తుంది, తనకి ఫీవర్ వచ్చింది పాపం, అందుకోసం అలా చికాకు చికాకుగా ఉంది. అది ఎర్లీ మార్నింగ్ కట్టింది అనమాట రాఖీ. లడ్డు చిన్నదే పెట్టని చెప్పేసి చెప్తున్నాడు అనమాట అక్కడ తనకి. ఇంకా వాళ్ళకైతే గిఫ్ట్లు కూడా తీసుకొచ్చాడు అనమాట, వాళ్ళకి గిఫ్ట్లు కూడా ఇచ్చాడు. మా నాకు కూడా కిట్టు గిఫ్ట్ ఇచ్చాడు. మీరు కూడా రాఖీ మంచిగా జరుపుకున్నట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు మా వీడియో చూసినందుకు thank you for watching. మా వెళ్ళిన చాక్లెట్ చూడగానే ఎగ్జైట్గా బాగా ఎంజాయ్గా ఫీల్ అవుతుంది. అన్నీ తినేశారనమాట అప్పుడే చాక్లెట్స్ అన్నీ. Thank you for watching. Bye.